Hello, welcome to my channel Marpallinandini. ఇంకా ఇక్కడ నేనైతే నైట్ అయితే మొత్తం పని చేసి అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేచి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి చాలా హడావిడి అయితే ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా అనిపిస్తుంది ఇలా నైట్ అంతా ఇంకా వర్క్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే. ఇక్కడ నేను పాలైతే గోరువెచ్చగా కాగబెడుతున్నాను. ఎందుకంటే నేనైతే ఇక్కడ సద్దన్నం కొద్దిగా రైస్ అయితే మిగిలిపోయిందనమాట. దాన్ని సద్దిపువ్వ అంటారు కదా, సద్దన్నం అంటారు కదా, అలా చేద్దామని చెప్పేసి నేను పాలైతే గోరువెచ్చగా కాగబెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత కొద్దిగా రైస్ మునిగే వరకు పాలైతే మంచిగా పోసుకోవాలి. నేనైతే ఇంకా బర్రె పాలు అయితే యూజ్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ అనేది ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నేను కర్డ్ అయితే తీసుకున్నాను. అంటే ఎక్కువ తీసుకుంటే ఏంటంటే కొద్దిగా పుల్ పుల్ పులుపు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేను కొద్దిగానే యాడ్ చేసుకున్నాను. పులుపు కావాలనుకున్న వాళ్ళు ఇంకో ఎక్స్ట్రా టూ స్పూన్స్ కానీ వన్ స్పూన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మంచిగా మిక్స్ చేసుకోవాలి పెరుగు యాడ్ చేశాక. దాని తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ అట్లా పెద్దగా కోసి మాత్రం వేసుకోవాలి. అండ్ ఇది హోల్ నైట్ అలానే పెట్టేసుకోవాలండి. రైస్ అయితే నైటే కుక్ చేసుకున్నదే వాడాలి, మార్నింగ్ అట్లా కుక్ చేసుకున్నది వాడొద్దు. ఫ్రెష్ రైసే మనం వాడాలన్నమాట. అండ్ ఇలా కొద్దిగా సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేయాలి. అండ్ ఇది హోల్ నైట్ మొత్తం పెట్టాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మీ పిల్లలకు పెట్టండి, చాలా చాలా ఇమ్యూనిటీ అనమాట. ఇంకా మనం ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా తింటాం కదా, దా దీని ముందు అదేమీ పనికిరాదనమాట. చాలా హెల్తీ ఫుడ్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.